రోజు ఉదయాన్నే ఏం breakfast చేయాలని మన ఇంట్లో ఆడవాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటామండి. ఒకే విధంగా రోజు breakfast కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా స్పాంజీగా, చాలా సాఫ్ట్గా అంత బాగుంటాయండి ఈ రెసిపీ అయితే. ఈ రెసిపీ చేయడానికి ఎంతో సమయం పట్టదండి, కేవలం పదే పది నిమిషాలు అయితే తయారు చేసుకోవచ్చండి. ఇందులోకి కాంబినేషన్గా tomato chutney అయితే చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు పెద్దలు అంత ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. అదే సోజీ రవ్వ కూడా అంటారు కదా. ఇందులోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా షుగర్ అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ లెమన్ అయితే వేసుకోవాలండి, రసం, లెమన్ రసం. లెమన్ రసం వేయడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ రెసిపీ అయితే. అలాగే ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఒక హాఫ్ the half వరకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా మిగతా వాటర్ కూడా వేసేసుకుంటున్నానండి. కరెక్ట్ ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ అయితే పడుతుంది మనకు. ఇంకా ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఇందులోకి టమాటో పచ్చడి అయితే చేస్తున్నామండి. ఇందులోకి టమోటాలు అయితే వేసుకోవాలి. మూడు టమోటాలు అయితే తీసుకున్నానండి నేను ఇక్కడ. ఆ ముక్కలుగా కట్ చేసుకున్నవి అయితే వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక పది దాకా మిరియాలు అయితే వేసుకోవాలి. కొంచెం సోంపు అయితే వేసుకోవాలండి ఇందులోకి. ఇంకా ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పోపు వేసుకోవడానికి అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొంచెం ఇందులోకి శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు కొంచెం, ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ అయితే ఇందులోకి వేసుకోవాలి.
ఇంకా మనం ఇక్కడ పచ్చిదే గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాలు అయితే బాగా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఇంకా కొద్దిగా చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలండి. ఈ చట్నీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ నువ్వులు వేయడం వల్ల. ఇవన్నీ కారం పసుపు అవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి tomato chutney అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ అయితే వేసుకోలేదు కదా మనం ఫస్ట్. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఈ పిండిని అయితే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు వీటిని వేసుకోవడానికి కొంచెం పెన్నం అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ నేను ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీటిని చిన్న చిన్నగా అయితే వేసుకుంటున్నానండి, చిన్న సైజులో. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని అయితే. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి పైన. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే ప్లేట్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు పైన మూత అయితే ఓపెన్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ఇలా పైన మొత్తం ఆరిపోయింది కదా, కొంచెం కారం అయితే స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలా లైట్గా ఇలా స్ప్రింకిల్ అయితే చేసుకోవాలి. ఇంకా మనకి ఇప్పుడు రెడీ అయిపోయినాయండి. ఇలా పైన మొత్తం డ్రై అయిపోవాలి, ఎక్కడ పిండి లేకుండా. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
ఇంకా మిగతా పిండిని కూడా సేమ్ ఇలానే పెట్టేసుకోవాలండి. పెన్నం పైన మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా అప్లై చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీటిపైన కూడా కొంచెం కారం అయితే ఇలా చల్లుకోవాలి. పైన స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ అయితే వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం లైట్గా ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇవి కూడా ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకోవాలి కొంచెం వీటిపైన. మనకు ఎన్ని అయితే సే అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా వీటిని రెడీ అయిపోయినాయి కదండి. ఇంకా వీటిపైన కొంచెం మనం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నెయ్యి అప్లై చేయడం వల్ల. ఇంకా ఇలా అప్లై చేసుకొని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవాలండి. ఇంకా అన్నిటికీ ఇలానే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు నెయ్యి అయితే అంటించుకున్నాక ఇలా కొంచెం కొత్తిమీర అయితే గార్నిష్ అయితే చేసుకున్నానండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బొంబాయి రవ్వతో అయితే చిట్టి దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలా పిల్లలు చేసి పెడితే ఈవినింగ్ స్నాక్ కానీ, మార్నింగ్ breakfast కానీ, లంచ్లో కానీ ఎలాగైనా తినేస్తారండి పిల్లలైతే. ఇలా ఈ దోశలు చిన్న చిన్న దోశలు చూసే లోపల చాలా టేస్టీగా ఉంటాయండి. మనం నెయ్యి కూడా అప్లై చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా tomato chutney అయితే చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తానండి.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి టమాటో చట్నీలో అయితే. చిట్టి చిట్టి దోశలు అలాగే ఇందులోకి కాంబినేషన్గా టమాటో చట్నీ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.